హాయ్ హలో అందరికీ, welcome back to my channel Rekha official. So అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు, మీకు ఇప్పటికే అర్థం అయిపోయి ఉంటుంది. సో ఏం లేదండి, మేము మా ఇంట్లో వినాయకుడి పూజ ఎలా చేసుకున్నాము ఏంటి అనే దానికి ఒక వీడియో తీశాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి అయితే నేను ఫస్ట్ టైం అనమాట అండి. నా మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్లో ఫస్ట్ టైం నేను మనస్ఫూర్తిగా వినాయకుడిని, నాకు తెలియదు అనమాట ఎలా పెట్టాలి, ప్రాసెస్ ఏంటి అనేది తెలియదు అనమాట. సో ఫస్ట్ టైం పెట్టాను, చాలా ఇష్టంగా పెట్టుకున్నాను అనమాట వినాయకుడిని మా ఇంట్లో. సో మీలో ఎంతమంది వినాయకుడిని ఇంట్లో పెట్టుకొని పూజ చేశారు ఏంటి అండ్ స్పెషల్స్ ఏం చేశారు అని చెప్పేసి, మీరు స్పెషల్స్ ఏం చేశారో కామెంట్ చేయకపోయినా పర్లేదు, బట్ నా వీడియో ఎలా ఉందో చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ పెట్టండి. అబ్బా చాలాసార్లు నేను లైక్ గురించి అడుగుతున్నాను, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ మాత్రం ఇవ్వడం లేదు. ప్లీజ్ ఒక చిన్న లైకే కదండి అడిగేది, మీరు మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా ఏమంటారు నా ఛానల్ అనేది ఇంకొంతమందికి కొంచెం వ్యూస్ అనేవి వెళ్తాయి అని చెప్పేసి ఒక చిన్న ఆశ అండి. ఆ ఆశను కొంచెం నెరవేర్చొచ్చు కదా. సో లేట్ వద్దు ఇంకా. So and first time main నా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేసుకోండి. సో అప్పుడే ఏ వీడియో అయినా లైవ్ అయినా షార్ట్స్ అయినా ఏదైనా సరే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఓకేనా. సో ఇది వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అండి. ఆ రోజు నిజంగా చెప్తున్నా కదా, అసలు నేను వినాయకుడిని దానికి ముందు రోజు అంటే రేపు పండగ అంటే ఈ రోజు తీసుకొచ్చి పెట్టేసుకున్నాను అనమాట వినాయకుడిని ఇంట్లో. సో నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలారం అయితే పెట్టేసుకున్నాను లేద్దామని చెప్పేసి. సో అలారం పెట్టుకున్నాను, లేద్దామనే మూమెంట్కి అయితే నాకు ఫుల్ చలి జ్వరం అండి, అసలు లేవలేకపోయాను. అసలు నేను ఇంకా వినాయకుడిని తెచ్చుకున్నాను, మరి పూజ చేస్తానా లేదా అని చెప్పేసి అయితే చాలా ఆలోచించాను నేను. అసలు అవ్వలేదు, నాకు లేవడానికి కూడా అవ్వలేదు, అంత ఫీవర్ అనమాట. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, వినాయకుడు ఇంటికి వచ్చాక మనకి ఏది ఏమైనా కూడా ఇంకా పూజ చేయాలి కదా. సో బలవంతంగా లేచి స్వెటర్ వేసుకొని, ఫుల్ వర్షం అండి ఆ టైంకి అయితే, బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. అదే వర్షంలో బయట కూర్చొని, మాకు ఇంట్లో సింక్ అనేది లేదనమాట. సో బయట కూర్చొని గిన్నెలన్నీ తోమేసుకున్నా, గిన్నెలు తోమేసుకొని ఇంకా ట్యాబ్లెట్ వేసేసుకున్నా, స్నానం చేసుకొని వచ్చి ట్యాబ్లెట్ వేసుకున్నా, ఫీవర్ ట్యాబ్లెట్. సో నా ఫేస్ కూడా మీకు అక్కడ చూస్తేనే అర్థమైపోతుంది, చాలా అంటే చాలా వీక్ అయిపోయింది అనమాట. నా బాడీ కూడా అసలు సపోర్ట్ చేయట్లేదు, కానీ తప్పదు కదా అన్నట్టుగా ఇష్టంగా చేసుకున్నాను. ఇంకా మొత్తము ఆ పైవాడే చూసుకుంటాడు అని చెప్పేసి నేనైతే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ అయితే స్నానం చేసుకొని రాగానే ఫస్ట్ ప్రసాదాలు చేసేసుకున్నాను అనమాట. మెయిన్ మనకు ప్రసాదం చేసుకుంటే పూజ మెల్లిగా చేసుకోవచ్చు. అండ్ మా అక్క కూడా చెప్పింది అనమాట, మా నందు అక్క చెప్పింది, మార్నింగ్ టెన్ లోపు పూజ చేసుకోవాలి అంట వినాయకుడికి ఇంట్లో పెట్టుకునే వాళ్ళు అని చెప్పింది అనమాట. సో అట్లా అని చెప్పేసి నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి అలారం పెట్టుకొని లేచాను. లేచి ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేశాను. పాపం మా వారు కూడా అయితే చాలా హెల్ప్ చేశారండి. నిజంగా చాలామంది హస్బెండ్స్ బయట హెల్ప్ చేస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా లక్ అనమాట మా హస్బెండ్ దొరకడము. సో మా హస్బెండ్ అయితే చాలా చాలా హెల్ప్ చేస్తారు ఎప్పుడైనా సరే. అసలు చెయ్యను అంటారు కానీ చెయ్యంది అయితే ఊరుకోరు అనమాట. అలా చూస్తూ ఊరుకుంటారు కదండి వైఫ్ కష్టపడితే. సో మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా హెల్ప్ చేశారనమాట. తను హెల్ప్ చేశాడు కాబట్టి నా పూజ కూడా చాలా పీస్ఫుల్గా మంచిగా జరుపుకున్నాను అనమాట నేను. సో చూడండి, ఇంకా ఈ డెకరేషన్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే ఉంది కదా, ఆ డెకరేషన్కి అయితే మేమైతే టూ డేస్ కూర్చున్నాం అనమాట. అంటే ఇంకా పాప ఉంది కదండి, అబ్బా బాగా డెకరేషన్కి టూ డేస్ కూర్చున్నావా అమ్మ నువ్వు అని అనుకుంటారు. కాకపోతే ఇంకా నాకు చిన్న పాప ఉంది, ఇంకా కలర్ పేపర్స్తో అవి సైజెస్ అన్నీ కట్ చేసుకొని వాటిని డెకరేషన్ చేసుకొని అదన్నీ చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. సో మా ఇంటి పక్కన ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారనమాట. పాప మా ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు, ఆంటీ మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి. ఇంకా బ్యాక్గ్రౌండ్కి నార్మల్గా ఆ పిల్లలు కూడా కొంచెం బాగా హెల్ప్ చేశారనమాట. ఆ ఫ్లవర్స్ అన్నీ నేను సైజెస్ ప్రకారం కట్ చేసిస్తే వాళ్ళు వాటిని ఏమంటారు అతకబెట్టడం అట్లా చేశారనమాట. సో చూడండి, ఇంకా వినాయకుడి కింద అయితే లోటస్ కూడా నేను చేశాను పెద్దగా. కానీ ఇవన్నీ పెట్టడం వల్ల అయితే ఆ లోటస్ అయితే కనిపించకపోయింది. బట్ పర్లేదు, నాకేం బాధ లేదు, చేశాను. వినాయకుడు అయితే లోటస్లో కూర్చున్నాడు, అదో ఆనందం నాకు బాగా అనిపించింది అనమాట. అండ్ చూడండి, నిజంగా ఫస్ట్ టైం చేశాను కానీ నేనైతే చాలా చాలా బాగా చేసుకున్నాను. సింపుల్గా చేసుకున్న చిన్న వినాయకుడిని తీసుకొచ్చుకొని చేసుకున్నా కూడా చాలా మంచిగా చేసుకున్నాను అనమాట. మా ఇంట్లో పూజ అయితే మనశ్శాంతిగా అనిపించింది నాకు ఆ రోజు మొత్తము. ఆ పూజ చేస్తున్నా కూడా నాకు అసలు ఫీవర్ అసలు ఉందా, నీ నాకు ఫీవర్ ఉందా అన్నట్టుగా అనిపించింది అనమాట. ఫీవర్ అసలు ఎక్కడ కూడా నాకు నాకు ఫీవర్ రాలేదు కదా అన్న థాట్ తోటే నేను మంచిగా చేసుకున్నాను. మా హస్బెండ్ అయితే నేను అక్కడ కూర్చొని అది ఇది ఇది అది అని చెప్పేసి ఏదో ఒకటి అడుగుతూనే ఉన్నాను. మా హస్బెండ్కి తిడుతున్నారు, అన్నీ ఒకసారి తీసుకొని కూర్చోవా, ప్రతిసారి నీకు అందించాలా అని చెప్పేసి అంటూనే ఉన్నారు. కానీ అందిస్తూనే ఉన్నారు. అంతే కదండి, మీ ఇంట్లో కూడా మీ హస్బెండ్ ఇలానే అంటారా చెప్పండి? చూడండి, ఇంకా కంకులు అయితే తీసుకొచ్చాం కదా, ఇంకా వాటికి ఇట్లా నార్మల్గా సైడ్లో పొట్టు అయితే కొంచెం తీసేసి అట్లా పెట్టేస్తున్నా. సో అన్నీ ఒక day one day before set చేసుకున్నా. అంటే గరకలు మనం తీసుకొచ్చుకుంటాం కదండి, అంటే వినాయకుడికి వెనకాల పెట్టాల్సిన గరక అవి ఏమేమైతే కావాలో ఇరవై ఒక్క పత్రీలు అవన్నీ ముందు రోజే తీసుకొచ్చి అన్నీ సెట్ చేసి దారంతో కట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. నాకు సెల్ఫ్ లేదు కదా, ఇంకా ఉండవని చెప్పేసి దారంతో కట్టేసి పెట్టేశాను. అండ్ చిన్న మాల అండి, బయట అయితే నేను మా అక్క వెళ్ళినప్పుడు అయితే పూలదండ అడిగినాము, రెండు వందల యాభై రూపాయలు చెప్పాడండి. మనం మన వినాయకుడేమో చిన్నగా ఉన్నాడు, అంత పెద్ద మాల ఎక్కడ ఉంటుంది, సరిపోదు కదా అని చెప్పి నా చేతులతో నేనే చిన్న దండ వేసి అల్లి వేసానమాట. ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా లాస్ట్లో అయితే మాకు తెలీదు పూజ ఎలా చేసుకుంటారనేది. సో మా పద్ధతిలో అంటే నాకు అంటే నేను మా మమ్మీ చేస్తుంది కానీ ఎప్పుడు కూడా నేను మా ఇంట్లో ఉండి చేసింది లేదు. పూజ అంతా అయిపోయాక వెళ్ళేదాన్ని అనమాట. సో ఇక్కడ నాకు తోచినట్టు నాకు తెలిసినట్టయితే నేను నార్మల్గా పూజ చేసుకున్నాను. సో ఇక్కడ ఏమైనా తప్పులు ఉంటే నన్ను కొంచెం క్షమించండి, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, నాకు తెలియదు అనమాట. ఫస్ట్ ఏది చేయాలి, ఏది లాస్ట్ ఏది చేయాలని నాకు తెలియదు. కానీ ఏది చేసినా దేవుడు మనస్ఫూర్తిగా అంగీకరిస్తాడు అని చెప్పేసి నేనైతే మంచిగా పూజ చేసుకున్నా. మన మనసు మంచిదైతే చాలండి, అంతే కదా. మనం కావాలని అయితే ఏది చేయం, తెలియక చేస్తే అయితే ఇంకా దేవుడు క్షమించేస్తాడు అని చెప్పేసి అయితే నేను పూజ చేసుకున్నాను అనమాట. సో మా బాబు బుక్స్ కూడా పెట్టాను. సో ఆ రోజు వంటలు వచ్చేసి పాల తాలికలు, పులిహోర, పాయసం అండ్ గుడాలు వచ్చేసి నేను ఈవినింగ్ చేశాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ కూడా మనం వినాయకుడిని కదిలించేటప్పుడు ఏదో ఒక ప్రసాదం ఉండాలి కదా. సో ఈవినింగ్ చేశాను అనమాట. సో మార్నింగ్ అయితే ఇవన్నీ పెట్టాను అనమాట. అటు కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. సో అక్కడ మా బాబుకి మా బాబుకి కూడా ఫుల్ ఫీవర్ అండి. మా బాబుకి మా పాపకు కూడా చాలా అంటే చాలా ఫీవర్ ఉంది. పాపం ఇద్దరు పిల్లలు కూడా అసలు పడుకొనే ఉన్నారు. ఇంకా మేమిద్దరమే ఇంకా ఫోర్ ఓ క్లాక్ నుంచి లేచి మేమిద్దరం ఇంకా అవ్వకపోయినా ఇంకా ఏదో పూజ చేసుకున్నాం అనమాట. దేవుని తీసుకొచ్చుకున్నాం కదా ఇంటికి, అలా ఉంచేస్తే బాగుండదు అని చెప్పేసి మేము మాకు తోచిన కాడికి మేము పూజ చేసేసుకున్నాం మనస్ఫూర్తిగా. సో అప్పుడే మా బాబు లేచాడు. ఇంకా మేము పూజ చేసుకుంటుండే మా ఆయన, నేను నాకు తెలిసిన మంత్రం చెప్తుంటే మా ఆయనకి చెప్పడానికి రాలేదు. సో అక్కడ మా బాబు నవ్విండు అనమాట. మా బాబు నవ్వేసరికి నాకు నవ్వు వచ్చి మా హస్బెండ్ మొహం చూస్తే మా హస్బెండ్ కూడా నవ్వేశారనమాట. సో ఇంకా కొబ్బరికాయ తీసుకొచ్చాం, గ్లాస్ ఎక్కడ అది కూడా తెలియదా నీకు, గ్లాస్ తేవాలి అని చెప్పేసి అని అంటే ఏం చేస్తాం, టైం వందో ఏమంటారు టెన్షన్లో ఇంకా ఒకటి తెస్తాం ఒకటి మర్చిపోతాం అంతే కదండి. మనకున్న టెన్షన్స్ ఒకటి రెండు కాదు కదా, అట్లా ఉంటుందన్నమాట మనతో ముచ్చట. సో ఇంకా మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టేశారు. చూడండి బుక్స్ కూడా బుక్స్ మీద కూడా స్వస్తికని రాసేసి పెట్టమని చెప్పేసి మా అక్క చెప్పిందనమాట. సో అట్లా అని చెప్పేసి ఆ బుక్స్ మీద స్వస్తిక్ రాసేసి బాబు బుక్స్ అయితే అక్కడ పెట్టేశాను. మంచిగా దేవుడికి అయితే పూజ చేసుకున్నాను. అరిటాకులో మొత్తం ప్రసాదాలన్నీ అలా పరిచేసాను అనమాట. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. కానీ వినాయకుడిని లాస్ట్లో అయితే చూడండి ఇక్కడ లాస్ట్లో అయితే మా హస్బెండ్ దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో లాస్ట్గా అయితే చూసేయండి మా బుజ్జి బుజ్జి వినాయకుడు ఎంత ముద్దుగున్నాడో చూడండి. అబ్బా అబ్బా అబ్బా, కొన్ని వేల కళ్ళైనా సరిపోవా దేవుణ్ణి మనం చూడడానికి. చూడండి అబ్బా, ఇంకా మేము చేసిన ప్రసాదం అనమాట. సో నా వీడియో మీకైతే ఎంతమందికి నచ్చిందో ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, మర్చిపోద్దు, లైక్ ఇవ్వండి. మెయిన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ గంట సింబల్ మెయిన్ క్లిక్ చేయండి, ఓకేనా. లాస్ట్లో అయితే ఇంకొక చిన్న క్లిప్ కోసం అయితే నేను మళ్ళీ పూజ పూజ చేస్తున్నట్టుగా ఒక చిన్న క్లిప్ తీసుకున్నా. మళ్ళీ మళ్ళీ రాదు కదండి ఇలా వీడియోస్ అనేది ఒక మెమొరబుల్గా ఉండాలి కదా, దేవుడి దగ్గర మనం పూజ చేసుకుంది అన్నట్టుగా ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను అనమాట. కానీ ఈవినింగే తీ ఈవినింగ్ అయితే తీసి వేరే మండపంలో ఇచ్చేసి వచ్చాను గణేషుని. ఫైవ్ డేస్ మనం ఆయనల్ని భరించలేం కదా అట్లా అని చెప్పేసి. So thank you for watching అండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా.